గురుభక్తి కలిగినటువంటి వారులు మాయను జయించి ప్రకృతిని జయించగలుగుతారా? నిదర్శనం ఏమి? పూర్వకాలంలో ఒక భక్తుడు, పరమ భక్తుడు. ఆయన ఎందుకు అట్లా భక్తుడైనాడంటే మొదటి ఏమీ తెలియదు. ఆ భక్తుడు ఎప్పుడు గొర్రెలు కాసుకుంటూ ఉండేవాడు. అందరు గ్రామ ప్రజలందరూ కూడా మీరు అక్కడ గురుదేవులు వస్తూ ఉన్నారు, అప్పుడప్పుడు సంవత్సరానికి ఒకసారి గురుదేవులు శిష్యులకు దర్శనమిస్తూ ప్రబోధాలు చేస్తూ ఉండేవారు. గురుదేవులు ఒక గురువు గారు, మహాత్ముడు, గొప్ప పుణ్యపురుషుడైన ఆ గురుదేవులు వస్తున్నారు, మీరు కూడా రాండి, గ్రామానికి వచ్చినాడు, ఈ గొర్రెలు కాసుకుంటుంటావు, ఈ పనులు చేసుకుంటావు, నువ్వు రా రా అంటే నా గురువు తెలియడు, దేవుడు తెలియడు, నా గొర్రెలు తప్ప నాకేం తెలియదు అంటే నువ్వు రా మా ఇంట రా అని పిలుచుకొని పోయినారు స్నేహితులు. అక్కడ పోయిన తర్వాత ఎవరు ఎవరని ఒకరొకరు తెలుసుకున్నారు. కావున మేము అందరం ఉపదేశం తీసుకున్నాము, ఈయనకి ఏమీ తెలియదు మొదటి, ఈయన గుడంగా గురువు ద్వారా గురువు ద్వారా ఉపదేశం ఇప్పించాలా అని అన్నారు తన స్నేహితులు. అనగానే ఆ గురువు దగ్గర ఉన్నట్టు కొంతమంది భక్తులుండి గురుదేవు పక్కలున్నారు. గురుదేవుడు అంత అంతర్వాణి అయి ఉన్నాడు. ఆ సూత్రే మణిగణయ సూత్రే మణిగణాయవ మత్త పరతరన్నానత్ కించిదస్తి ధనంజయ మై సర్వమిదం పరోత్రం సూత్రే మణిగణాయవ. మనులు యందు దారమున్నట్లు ఈ చరాచర సృష్టి జాలములున్న పరబ్రహ్మము గురుదేవులు. గురుదేవుడు అన్ని గ్రహిస్తాడు. ఆ అన్ని గ్రహిస్తూ ఉంటూ ఉన్నాడు. పక్కల కొంతమంది అజ్ఞానులుండి ఈయన ఏమి నల్లగా ఉన్నాడు, లావుగా ఉన్నాడు, దున్నపోతు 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 అని ఎక్కిరించినారు పక్కలో ఉన్నవాళ్ళు. గురుదేవులుండి ఆ దున్నపోతా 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 అన్నాడు. ఎందుకంటే ఒరే అజ్ఞానులారా, దేహదృష్టి కలిగి ఉన్నారా మీరు, ఎప్పుడు ముక్తి పొందుతారు, దున్నపోతు దున్నపోతు అంటున్నారు మీరు, అటు అనొద్దని చెప్పి ఆయన మహాపరమభక్తుడు మహాయోగి అవుతాడని తెలిసి మీరు దున్నపోతా దున్నపోత అంటున్నారా అని చెప్పి ఊ కొట్టుతూ దున్నపోతా దున్నపోతా అట్లా అనొద్దు అని అంటూ ఊ కొడుతూ అట్లా అన్నాడు. అట్లా అనొద్దు, దున్నపోతా దున్నపోతా అని అట్లా అనొద్దు అని అన్న తర్వాత అక్కడ ఎంత భక్తులు ఉంటే కానీ నీకు ఉపదేశం అయింది పో, ఉపదేశం అయింది ఉపదేశం అయిందని వెంటనే శిష్యులు దూరం తొలగించాలని అహంకార పరులు అక్కడ ఉన్నారు. నీకు ఉపదేశం అయింది, దున్నపోత అన్నాడు, నీ గురుదేవుడు అన్నాడు, దున్నపోత అన్నాడు, నీకు ఉపదేశం అయిందని ఎక్కిరించి పక్కకు తొలగించినారు. ఎందుకంటే ధనమధాంధులైనటువంటి వాళ్ళు గురువుల దగ్గర చేరి చిన్న చిన్న వాళ్ళని రానియకుండా దూరం తొలగించే వాళ్ళు కొంతమంది ఉంటారు.
అక్కడుండి ఆ శిష్యుని తొలగించి నీకు ఉపదేశం ఇచ్చినాడు దున్నపోతని, ఉపదేశం ఇచ్చి నువ్వు జపం చేసుకోపో, జపం చేసుకోపో, తరించుపో అన్నారు. ఆయనకి ఏమీ తెలియదు కావున నేరుగా వెళ్ళినాడు. ఆ గొర్రెలు కాసుకుంటున్నాడు. గురుదేవులు నాకు దున్నపోతని ఉపదేశం ఇచ్చినాడని దున్నపోతా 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 దున్నపోతని ఎప్పుడు జపం చేసుకునేవాడు. ఆ గురు భక్తి వల్ల ఇంద్రియాలు జయింపబడ్డాయి, బ్రహ్మచర్యము సిద్ధి సిద్ధించింది, బ్రహ్మసుఖమును అనుభవిస్తున్నాడు. మరో సంవత్సరానికి గురుదేవులు తిరిగి మళ్ళా భక్తులకు దర్శనమివ్వటానికి వస్తున్నాడు. సమస్త శక్తులు సంపాదించుకున్నాడు. ఆ ఇక్కడున్నటువంటి వారు ఎక్కిరించిన వాళ్ళంతా ఇటువైపు ఉన్నారు, గురుదేవుల దగ్గర ఉన్నారు కదా పోయిన సంవత్సరం వాళ్ళు కూడా ఇటువైపు ఉన్నారు, అటువైపు గురుదేవులు ఉన్నారు, మధ్యలో నది ప్రవహిస్తుంది. గురుదేవులు అక్కడ ఉన్నారు, ఇక్కడ రాలేకపోయా కదా, మనం ఎట్లా దర్శనం చేసుకోవాలంటే, అయినా నేను గురుదేవుని నేను తీసుకొని వస్తాను అని చెప్పండి. ఎట్ట పిచ్చోడా, ఎట్లా తీసుకొస్తావు, నది ప్రవహిస్తుంది, ఆ నదిలో కొట్టుకొని పోతావు అని ఎక్కిరించినారు వీళ్ళు. అప్పుడు తన కంబడి తలపాక ఇవి, ఎందుకంటే ఎండలు ఎక్కువ కాస్తేనే తలపాకలు చుట్టుకుంటారు, కమ్మడి ఉంది కావున ఆయన గొర్రెలు కాస్తూ ఉన్నాడని చెప్పి నా గురుదేవుల మంత్రము జపిస్తే చాలు ఈ సంసార సముద్రాన్ని దాటుతాడు, ఈ నది నాకు లెక్కన అని చెప్పి కంబడి పరిచినాడు. దానిపైన కూర్చొని గున్నపోతూ దున్నపోతూ దున్నపోతూ అని జపం చేసినాడు. నేరుగా అది నావయ్యి సం ఆ నది దాటి అవతలకి వెళ్ళిపోయింది. గురుదేవా అక్కడ భక్తులు కాసుకొని ఉన్నారు, రా స్వామి అన్నాడు. కూర్చో అన్నాడు. ఈయన సిద్ధపురుషుడని ఆనాడే గ్రహించినాడు. మహాత్ముడవుతాడిల్లు దున్నపోతాను ఎక్కిరించినారు. దున్నపోతా అని చెప్పి అట్ట అనొద్దాన్ని రెండు మూడు పలుకులు అట్ట పలుకుతుంటే అది కప్పిపుచ్చినారు, ఆయన తరిమేసినారు. ఆనాడే గురుదేవులు అనుగ్రహించినాడు, నైనా నువ్వు తరిస్తావు, జీవన ముక్తుడవుతాను, ఉపదేశం ఇవ్వవని ఇవ్వనప్పటికైనా వాళ్ళు నిన్ను కల్పించి మోసం చేస్తున్నారు. గురుదేవుల అనుగ్రహము ఆనాడే శిష్యుని పైన ఆ గురుదేవుల అనుగ్రహం అప్పుడే ప్రసాదించినాడు. అప్పుడే ఆ శిష్యుడు జీ ఆ గురు భక్తి వల్ల గురుదేవ గురుదేవ కూర్చో అన్నాడు. నేరుగా ఆ కంబడి పైన కూర్చున్నాడు. దున్నపోతు దున్నపోతు దున్నపోతుని జపం చేయగానే ఈ నది యువతలకు వచ్చేసింది. అప్పుడుండి, నైనా నీకు ఎవరు గురువులు, అక్కడున్న అజ్ఞానులకు తెలియాలని చెప్పి నీ గురుదేవులు ఎవరు అని అడిగినాడు. గురుదేవ, పోయిన సంవత్సరము నువ్వే కదా నాకు దున్నపోతని ఉపదేశం ఇచ్చినావు అన్నాడు. అక్కడ పక్క ఉన్న వాళ్ళంతా తలలు వంచుకున్నారు. నైనా ఆనాడు నేను ఉపదేశం ఇవ్వాలంటే మీరు మధ్యవర్తులుగా ఉండి అతను తరిమేసినారు అజ్ఞానాంధకారంలో మునిగి.
ఆ ఉపదేశం లేకున్నా ఆయన సత్శీలత సద్గుణ సంపన్నుడు కావున నేను అంతర్వాహినిగా అనుగ్రహిస్తూ వచ్చినాను. చూశారా, గురు భక్తి వల్ల ఈ మాయను జయించినాడు. మీరు అహంకారపరులై ఉన్నందువల్ల మాకు శాస్త్రాలు పురాణాలు వచ్చని విర్రవీగుతున్నందువల్ల మీరు మంత్రోపదేశమును పొందినా సరే అహంకారం వల్ల గురుతత్వము తెలుసుకోలేనందువల్ల ఇక్కడనే ఆయినారు నాయన. గురుభక్తి వల్ల గురునామ సంకీర్తన వల్లనే ముక్తాత్ముడవుతాడు జీవుడు. ఇక్కడ గురుదేవుడు నాకు మంత్రోపదేశము చేసినాడని ఎప్పుడు గురు రూపమునే స్మరించేవాడు, ఎప్పుడు గురువునే మననం చేసుకుంటూ గురుదేవుడు నాకు ఉపదేశం ఇచ్చినాడు, అట్టి మంత్రమును జపం చేస్తే తరిస్తారు, కైవల్యాన్ని పొందుతాడుని గురుదేవులు చెప్పినారని ఒకటి అట్టి భక్తి వల్లనే గురుదేవుల యందు ఆ రూపమును సారూప్య భక్తి, సామీప్య భక్తి, సాలోక్య భక్తి, సాయుధ్య భక్తి ఈ నాలుగు సిద్ధించినాయి. నా గురుదేవుడు సర్వవ్యాపకుడు, నా గురుదేవుడు ఎప్పుడు నా చెంతనే ఉన్నాడు అనుకునేవాడు. ఆ గొర్రెలు కాస్తూ ఆ సామీప్య భక్తి పొందినాడు. సారూప్య భక్తి నిరాకారమైన పరబ్రహ్మమే నా గురుదేవులు ఒక సాకార రూపమును ధరించినాడు అని ఎప్పుడు కూడా సారూప్య భక్తి పొందినాడు. సాలోక్య భక్తి బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపుడైన త్రిమూర్తులే నా గురుదేవుడు, ఆ సాలోక్య భక్తిని త్రిమూర్తి స్వరూపుడే నా గురుదేవుడని ఆ వైకుంఠము సత్యలోకము కైలాస వాసి అయిన ఆ త్రిమూర్తులే నా గురుదేవుడంటూ ఆ రూపముల స్మరణ చేస్తూ సాలోక్య భక్తి, సారూప్య భక్తి, సామీప్య భక్తి పొంది సాయుధ్య భక్తి కైవల్యాన్ని పొందినాడు. అనగా గురు పరబ్రహ్మము కావున పరబ్రహ్మ స్వరూపుడై ఆ శిష్యుడు భాషించినాడు. గురుభక్తి వల్లనే గురువు చెప్పినట్టు ఆచరిస్తూ గురుదేవుడిచ్చినటువంటి మంత్రము జపము చేస్తూ సదాశీ సదాశీల సంపన్నుడై సద్గుణ సంపన్నులై మీరు ఎప్పుడు విహరిస్తారో సర్వేశ్వర చింతన చేస్తూ సర్వేశ్వరుని స్మరణ చేస్తూ స గురుదేవులు చెప్పినట్టు ధర్మాచరణ పరాయణులు ఎవరు విహరిస్తారో వాళ్ళు గురుస్వరూపులై భాషిస్తారు. గురుస్వరూపులంటే గురు పరబ్రహ్మ స్వరూపుడు, బ్రహ్మానంద స్వరూపుడు. కావున మీరు అట్టి బ్రహ్మానంద స్వరూపులై భాషిస్తారు.